ఉపాసన కొణిదెల కేవలం మెగాస్టార్ ఇంటి కోడలు రామ్ చరణ్ భార్యగానే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. Your life wellness అనే ప్రోగ్రాంతో పాటు అత్తమ్మాస్ కిచెన్, అలాగే అపోలో హాస్పిటల్ బాధ్యతలను కూడా చూసుకుంటూ తన కెరియర్లో సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్నారు. ఉపాసన సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తన వర్క్ రిలేటెడ్ స్టఫ్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉండే ఉపాసన ఈ రోజు ఒక గుడ్ న్యూస్ను షేర్ చేసుకుంటూ పోస్ట్ చేశారు. మెగా కోడలు ఒక అరుదైన బాధ్యతను స్వీకరించారు. తెలంగాణ స్పోర్ట్స్ హబ్కి కోచ్ చైర్ పర్సన్గా బాధ్యతను స్వీకరించారు. ఈ విషయాన్ని ఆమె స్వయంగా షేర్ చేసుకున్నారు. ఈ న్యూస్ పై చిరంజీవి గారి రియాక్షన్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. మా కోడలు ఇప్పుడు తెలంగాణ స్పోర్ట్స్ హబ్కి కోచ్ చైర్ పర్సన్. ఈ పొజిషన్తో నువ్వు అపాయింట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదొక గొప్ప బాధ్యత ఉపాసన. స్పోర్ట్స్ టాలెంట్ని డిస్కవర్ చేసి కాంట్రిబ్యూట్ చేయడంలో నీ ప్యాషన్, కమిట్మెంట్ చూపిస్తావని నాకు తెలుసు. గాడ్ బ్లెస్ you అంటూ తన ఆనందాన్ని షేర్ చేసుకున్నారు చిరంజీవి గారు. ఈ న్యూస్ తెలుసుకున్న నెటిజన్లు ఉపాసన గారికి కంగ్రాట్స్ తెలియచేస్తున్నారు. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.